అందరికీ నమస్కారం. Yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఇవాల్టి topic liquor scam. Delhi liquor scam దాదాపు 2 సంవత్సరాలుగా మన దేశాన్ని, రాదర్ మీడియాని ఒక ఊపు ఊపుతోంది. సిబిఐ ఎంక్వైరీలతో స్టార్ట్ అయిన ఈ స్కామ్ తెలంగాణలో హైదరాబాద్ నుండి చుట్టుపక్కలంతా కూడా ఒక ఊపు ఊపి చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలియజేసి చివరికి ఢిల్లీలో కేజ్రీవాల్ గవర్నమెంట్ తోటి లింక్ ఏర్పరచుకుంది. ఈ విషయాన్ని సిబిఐ గత సంవత్సరంన్నరగా చెప్తూనే ఉంది. నిజానికి Manish Sisodia, Delhi deputy chief minister, గత 1.5 ఇయర్గా జైల్లోనే ఉన్నారు రిమాండ్ ఖైదీగా. ఇన్నాళ్ళుగా ఒక వ్యక్తిని రిమాండ్ ఖైదీగా ఉంచడం చాలామంది విమర్శిస్తున్నా ఈ కేసు అనేక మలుపులు తిరిగిందనే చెప్పాలి. ముఖ్యంగా సిబిఐ ఎంక్వైరీకి సదరు నేతలు సహకరించడం లేదన్నది వాళ్ళు చెప్తూ వచ్చింది అంతవరకు కూడా. ఇందులో మాగుంట శ్రీనివాసరెడ్డి, అతని కుమారుడు రాఘవ, అలాగే అరబిందో సంస్థలకు సంబంధించిన వ్యక్తులు, వీళ్ళందరూ వైఎస్ఆర్సీ కాంటాక్ట్లో ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యే, ఎంపీలు కానీ లేకపోతే వివిధ స్థాయిలో వాళ్ళకి బంధుత్వాలై ఉన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయిన ఈ మొత్తం స్కామ్కి south syndicate or south agency పేరుతో కల్వకుంట్ల కవిత లీడ్ చేసిందని, ఆవిడే మొత్తం ముడుపులన్నీ ట్రాన్సాక్షన్స్కి లింక్ పిన్గా వ్యవహరించిందని కూడా ఎప్పటికప్పుడు సిబిఐ వాదిస్తూ వచ్చింది. చాలాసార్లు కవితని ED ప్రశ్నించే ప్రయత్నం కూడా చేసింది. ముందు ఒక విట్నెస్గా, తర్వాత ఒక సస్పెక్ట్గా, ఆర్ అదర్ అక్యూజ్డ్గా. చివరికి కవితని అరెస్ట్ చేయడంతో కేసు ఒక కొలుక్కు వచ్చిందనుకున్నారు. అది జరిగింది కేవలం ఈ ఎలక్షన్లకి ఒక్క 4-5 రోజుల ముందు మాత్రమే. అంటే ఎలక్షన్లో నోటిఫికేషన్ వచ్చే ఒక 5 రోజుల ముందు కవితని ED వాళ్ళు కవిత ఇంట్లో సోదాలు జరిపిన తర్వాత హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. అప్పటికే మీడియాలో ఒక వార్త ఉంది, ఏ క్షణాన్నైనా సరే అరవింద్ కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేస్తారు, సీఎం హోదాలో ఉన్నాడు కదా ఈయన అరెస్ట్ చేస్తారంటే EDకి సాధ్యమే అని చెప్పేసి అందరూ చెప్తూనే ఉన్నారు. అలాగే ED అరవింద్ కేజ్రివాల్కి గత 1 ఇయర్లో 9 టైమ్స్ ఇన్వెస్టిగేషన్కి సహకరించాలని కోరుతూ లెటర్లు రాసింది. కానీ ఎప్పుడూ కూడా కేజ్రివాల్ ఆ ED సమన్స్ని పట్టించుకోలేదు. రీసెంట్గా ED ఒక 4 సార్లు కేజ్రివాల్ని ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతూ ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. అయినా సరే కేజ్రివాల్ వాటిని పట్టించుకోలేదు. చివరికి కవిత అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ కేజ్రివాల్ని అటెండ్ అవ్వమంటే కేజ్రివాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం మొదలుపెట్టాడు, అటెండ్ అవ్వకుండా ఉండడం కోసమని. ఈ ప్రాసెస్లోనే కేజ్రివాల్కి యాంటిసిపేటరీ బెయిల్ నిరాకరించడంతో వెంటనే ED కేజ్రివాల్ని ఆయన ఇంట్లోనే సోదా చేసి ఇన్వెస్టిగేట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన వెంటనే కూడా కేజ్రివాల్ తరపున ఆల్రెడీ బెయిల్ కావాలంటూ అరెస్ట్ చేయడం కుదరదంటూ సుప్రీంకోర్టులో ఒక కేసు కూడా వేయడం జరిగింది. అయితే నిన్న ఫ్రైడే కవిత విషయంలో సేమ్ అదే పిటిషన్ బెంచ్ ముందు రావడంతో సుప్రీంకోర్టు కవితకి బెయిల్ నిరాకరించింది. ఈ విషయం అర్థమైందే ఏంటో కేజ్రివాల్ టీము వెంటనే కేజ్రివాల్ తరపున ఉన్న బెయిల్ పిటిషన్ని వెనక్కి తీసుకుంటూ ఆల్రెడీ రిమాండ్లో ఉన్న కేజ్రివాల్ని ఇవాళ ధర్మాసనం ముందు ప్రవేశపెడతారు కనుక అక్కడ విషయాలు తెలిసిన తర్వాత మేము మళ్ళీ మిమ్మల్ని ఆశ్రయిస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు పర్మిషన్తో వాళ్ళు పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. ఆ తరువాత కేజ్రివాల్ని ED కోర్టులో ప్రవేశపెట్టడంతో రెండు పక్షాల వైపు నుండి కూడా వాదోపవాదనలు చాలా గట్టిగానే జరిగాయి, ఒక 2 గంటల పై చిలుక టైం. అయితే ఈ వాదనల సారాంశం ఏంటంటే కేజ్రివాల్ని అసలు ఇన్వెస్టిగేట్ చేయకూడదు, అరెస్ట్ చేయకూడదు, కేజ్రివాల్కి దీంతో సంబంధం ఏముంది, ఇదేమన్నా ఒక కంపెనీయా అని చెప్పి వాదించారు కేజ్రివాల్ తరపు న్యాయవాదులు. ఒకానొక టైంలో జడ్జి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ కోరుతున్నారు అంటే ఇందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయి మీ దగ్గర అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని పేపర్స్ని జడ్జి గారికి చూపించడంతో విషయాలు అర్థమైన జడ్జి రిమాండ్కి ఒప్పుకున్నారు. కేజ్రివాల్కి 6 రోజులు రిమాండ్ ఇస్తూ తీర్పిచ్చారు.
ఇంతకీ కేజ్రివాల్ మీద ఉన్న అభియోగం ఏంటంటే, ED చెప్తున్నది మొత్తం లిక్కర్ స్కామ్కి ఆయనే కర్త కర్మ క్రియ అన్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. కేజ్రివాల్ ముఖ్యమంత్రి హోదాలో మద్య రూపకల్పన విధానంలో స్వయంగా పాల్గొని సౌత్ గ్రూప్కి మేలు జరిగేటట్టు చేశారని, అందుకు గాను ప్రతిఫలంగా పంజాబ్లో ఎలక్షన్లు మరియు గోవాలో ఎలక్షన్ల సమయంలో ఆయనకి డబ్బులు వివిధ మార్గాల్లో ముట్టాయని, వాటిని ఆ మనీ ట్రైల్ అంతా మా దగ్గర ఉందని సుప్రీంకోర్టు జడ్జికి లాయర్లు చెప్పడంతో అవి పరిశీలించిన జడ్జి ఈ కేసు విషయంలో పురోగతి కోసం అని చెప్పేసి కేజ్రీవాల్కి 6 రోజులు రిమాండ్ విధించారు. ఎంతటితో ఇది ఈ స్కామ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ రసకందాయంలో పడిందని చెప్పాలి. అంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడే ఈ అరెస్టులన్నీ ఎందుకు చేస్తున్నారు అన్నది ఒక ప్రశ్న. దీనికి కారణం BJP కి లబ్ధి చేకూరే విధంగా వ్యవస్థలు ED కానీ సిబిఐ కానీ వ్యవహరిస్తున్నాయన్నది ప్రజల్లో ఒక విధమైన నమ్మకం ఉన్నా ప్రతిపక్షాలు కూడా అవే ఆరోపణ చేస్తున్నాయి. కేజ్రివాల్ అరెస్ట్ తోటి ఢిల్లీ రావణ కాష్టంగా మారిపోయింది. ప్రతిపక్షాలన్నీ రోడ్ల మీదకి వచ్చాయి. కానీ సీఎంగా కేజ్రివాల్ కొనసాగుతూనే ఉంటానంటూ ఒక చిన్న ప్రకటన కూడా చేసినట్లు తెలుస్తుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? స్కామ్ ఎవరు చేసినా సరే వాళ్ళ తప్పే. అది ఎంత చిన్నదైనా పెద్దదైనా, కోటి రూపాయలైనా 100 కోట్లైనా 1000 కోట్లైనా స్కామ్ అంటూ జరిగితే ఆ సూత్రధారులు, అందులో పాత్రధారులు ఎవరున్నా సరే వాళ్ళకి శిక్ష పడాల్సిందే. కానీ ఓన్లీ ప్రతిపక్షాల వ్యక్తులకే ఈ శిక్షల, అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులకి ఈ శిక్షలు లేవా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే కర్ణాటకలో యడియూరప్ప కానీ, లేకపోతే గాలి బ్రదర్స్ కానీ, అలాగే వెస్ట్ బెంగాల్లో ఒక వ్యక్తి కానీ, వీళ్ళందరూ ED కేసుల్లో ఇరుక్కున్న తర్వాత వాళ్ళు బెయిల్ మీద చాలా హ్యాపీగా బయట తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళ కార్యకలాపాన్ని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. పైగా వాళ్ళ కేసులు నత్తనడక నడుస్తున్నాయి, అసలు ఒక్కడికి కూడా ముందుకేయకుండా ఉన్నాయి. అదే ప్రతిపక్షాలకు సంబంధించిన విషయంలో అయితే ED కానీ సిబిఐ కానీ చాలా త్వరితంగా వ్యవహరిస్తూ ప్రోయాక్టివ్గా ఉంటూ కేసుల్ని ముందుకు తీసుకుపోతున్నాయి. వీళ్ళని ఊపిరి తీసుకొనివ్వకుండా, వీళ్ళకి బెయిల్ అయ్యి రానివ్వకుండా కోర్టులో అడ్డుపడుతున్నాయి.
వీళ్ల మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ అధికార పార్టీకి సంబంధించిన కొందరు వ్యక్తుల మీద ఎందుకు పెట్టడం లేదు? ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రాజకీయ నాయకుల వ్యవహారం అంతా కూడా దొరికితేనే దొంగలు అన్నట్టుగానే ఉంది. దొరికిన దొంగలేమో ఇంకా దొరకని దొంగల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేదే. కానీ వ్యవస్థలో ఉన్న ED కానీ సిబిఐ కానీ వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అన్నది చూడాలి. ఇది ఎప్పుడూ కూడా అనుమానితమే. ఎందుకంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఎప్పుడూ కూడా ఈ వ్యవస్థలను తమకు తగ్గట్టుగానే ఉపయోగించుకుని తమ స్వలాభం కోసం ఏదైనా చేస్తూ ఉండటం అన్నది ఎప్పుడూ జరుగుతున్నదే. మిగిలిన పార్టీలాగే BJP కూడా తను అధికారంలో ఉంది కనుక ఈ వ్యవస్థలను ఉపయోగించుకుంటుంది. ఇందులో BJP ఏమి మిగిలిన పార్టీలతో పోల్చుకుంటే తేడా ఏం కాదు. ఇది కూడా మిగిలిన పార్టీల లాంటి ఒక పార్టీ మాత్రమే కనుక దీనికి పవర్లో ఉండాల్సిన అవసరం ఉంది కనుక ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఈ వ్యవస్థలను ఉపయోగించుకుని ప్రతిపక్షాల మీద వివిధ రకాల్లో దాడి చేస్తుంది. ప్రజలు చివరికి కోరుకునేది ఏంటంటే, తప్పు చేసిన వాడు ఎంతటోడైనా సరే శిక్షించబడాలి. ఆ తప్పు చిన్నదా పెద్దదా అన్నది కాదు, ఎంతటి వాడైనా సరే తప్పు చేస్తే శిక్షించబడాలి. ఇది ప్రజలు కోరుకుంటారు. బహుశా అవినీతి పరులకు మళ్ళీ వీళ్ళు ఓటేయచ్చు కాక, కానీ శిక్ష మాత్రం తప్పకుండా తప్పు చేసిన వాడికి పడి తీరాలి. ఇది ప్రజల ఆకాంక్ష. ఇది అందరి విషయంలోనే జరుగుద్దని ఆశిద్దాం.